ఇప్పుడు మనము Rajapur ప్రాంతంలోని రంకి బ్లిస్ అనే వెంచర్ను ఒకసారి చూద్దాం. This is the location map of the Ramky Bliss venture. ఒక వెంచర్ను ఏ విధంగా గొప్ప వెంచర్గా గుర్తించాలా అనే పాయింట్స్ మనం ఇంతకుముందు డిస్కస్ చేసాము. అందులో మొదటిగా కనెక్టివిటీ పరంగా చూడాలి. ఈ వెంచర్ నుంచి నేషనల్ హైవే ఫార్టీ ఫోర్కు కనెక్టివిటీ ఉందని, ఇదే సైట్ నుంచి రీజనల్ రింగ్ రోడ్డుకు, తర్వాత ఔటర్ రింగ్ రోడ్డుకు, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకు వెల్ కనెక్టివిటీ ఉందని మనం దీంట్లో గుర్తించాలి. దీన్ని బట్టి తర్వాత దీని సరౌండింగ్ ఏరియాలలో ఇండస్ట్రియల్ పరంగా కానీ ఎడ్యుకేషనల్ పరంగా కానీ ఏమేమి ఉన్నాయో ఒకసారి చూద్దాం. సరౌండింగ్లో Amara Raja lithium ion giga factory ఒకటి ప్రపోజ్డ్ ఫ్యాక్టరీ ఎస్టాబ్లిష్మెంట్ ప్రపోజల్స్ జరుగుతుంది. తర్వాత IT park at Mahabub Nagar, ఇది ప్రభుత్వం చేత నాలుగు వందల ఎకరాలు కేటాయించబడింది. తర్వాత స్కూల్ పరంగా చూసినట్లయితే మిడ్ ల్యాండ్ ఇంటర్నేషనల్ స్కూలు, తర్వాత యూనివర్సిటీ పరంగా చూస్తే ఎన్ఎంఐఎంఎస్ యూనివర్సిటీ, తర్వాత ఫార్మా సెజ్, ఈ విధంగా రకరకాల availability of industries and educational institutions ఉన్నాయని, తర్వాత పారిశ్రామిక కేంద్రాలుగా ఇండస్ట్రియల్ సిటీ ఒకటి, నెక్స్ట్ బాలానగర్ ఇండస్ట్రియల్ ఏరియా దీని సరౌండింగ్లో ఉంచడం జరిగింది. ఇది ఏ ఏరియాకు ఎన్ని నిమిషాలలో ఈ ప్రాంతం నుంచి చేరగలుగుతున్నామో ఒకసారి దాన్ని పరిశీలిద్దాము. ఈ మ్యాప్ను చూసినట్లయితే సైట్ నుంచి ఐదు నిమిషాల డ్రైవ్లో Polapalli S E Z, pharma SEZ, N M I M S Narsee Monjee institute of management studies, ten minutes డ్రైవ్లో regional ring road, Jadcherla town, Jadcherla railway station, fifty minutes టైంలో Shadnagar bus and railway station, hospitals, police stations, schools and college, twenty minutes డ్రైవ్లో Mahabubnagar I T hub, proposed Amara Raja lithium ion cell battery manufacturing unit, thirty minutes డ్రైవ్లో outer ring road, Statue of Equality, Heritage Valley international school, Symbiosis international university, forty minutes డ్రైవ్లో Rajiv Gandhi international airport, N G Ranga agriculture university. ఈ విధంగా సమయాన్ని బట్టి మనం చేరుకోగలిగిన ప్రాంతాలు. ఇప్పుడు మనము రాంకీ బ్లిస్ వెంచర్ యొక్క ప్రైస్ లిస్ట్ను చూద్దాం. పర్ స్క్వేర్ యార్డ్ ఇరవై వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అని నిర్ణయించడం జరిగింది. ఇది option A, option B, option సిగా వేరియేషన్తోనే ఉంటుంది. ఇప్పుడు మనము Rajapur ప్రాంతంలోని రాంకీ బ్లిస్ యొక్క బ్రోచర్ను చూద్దాం.